తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ చేసిన అభివృద్ధి తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు గడుస్తున్నా ప్రజలకు చేసింది ఏమీ లేదని పొన్నం అనిల్ గౌడ్ ఆరోపించారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం మన్నెంపల్లి గ్రామ శాఖ అధ్యక్షులు పొన్నం అనిల్ గౌడ్ నివాసంలో మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్తో కలిసి వినోద్ కుమార్ ముఖ్య కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కార్యకర్తలకు పలు సూచనలు, సలహాలు చేశారు. తన గెలుపు కోసం కృషి చేయాలని ఆయన కోరారు. తెలంగాణ అభివృద్ధిపై పార్లమెంటులో ఎక్కువగా మాట్లాడింది వినోదే అన్నారు. బండి సంజయ్ దేవుళ్ల పేరు చెప్పి రాజకీయం చేయడం తప్ప ఏం అభివృద్ధి చేశారని అనిల్ గౌడ్ ప్రశ్నించారు.
ఈరోజు తిమ్మాపూర్ మండలం మన్నెంపల్లి గ్రామంలో పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా బోయిన్పల్లి వినోద్ కుమార్ గారి గెలుపు కోసం మన్నెంపల్లి గ్రామంలో ప్రతి ఇంటింటికి ప్రచారం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఉపాధి హామీ కూలీలతో కూడా ప్రచారం నిర్వహించి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయిన వినోద్ కుమార్ గారి కారు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని, మార్పు మార్పు అని చెప్పి మార్పు కోరితే ఈరోజు కాంగ్రెస్ చేస్తున్న నిర్వాకాన్ని వాళ్లకు కళ్ళగట్టినట్టు వివరించి karimnagar పార్లమెంట్ పరిధిలో గ్రామాల అభివృద్ధి చెందాలన్నా, karimnagar అభివృద్ధి చెందాలన్నా మన విద్యావంతుడు వినోదన్న గెలుపు ఎంతవరకు అవసరమో వారికి వివరించి చెప్పడం జరిగింది.